tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 15 అర్జీలు వచ్చినట్లు సబ్ కలెక్టర్ సంజన తెలిపారు. ఎప్పట్లాగానే నిర్ణీత వ్యవధిలో అర్జీలు పరిష్కరించనున్నట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ సమావేశంలో వచ్చిన 15 అర్జీల్లో 6 రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవని సబ్ కలెక్టర్ సంజన సింహ తెలిపారు. సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి ఆమె అధ్యక్షత వహించారు. ప్రజలు ఇచ్చిన అర్జీల్లో మరికొన్ని వాటిలో మున్సిపల్కి సంబంధించి 3, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన 2, పంచాయతీ డిపార్ట్మెంట్ సంబంధించి 1, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి 1 ఉన్నాయని వీటిని ఆయా శాఖల అధికారులు నిర్ణీత సమయంలో పరిష్కరించనున్నట్లు సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 14th July మనము పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో మనకి టోటల్గా 15 గ్రీవెన్సెస్ వచ్చాయి. 6 గ్రీవెన్సెస్ రెవెన్యూకి సంబంధించినవి, 3 గ్రీవెన్సెస్ మున్సిపల్ ఇష్యూస్కి సంబంధించినవి, 2 పోలీస్ డిపార్ట్మెంట్వి, 1 పంచాయత్ రాజ్, హౌసింగ్కి సంబంధించినవి 2 మరియు ఇరిగేషన్కి సంబంధించి 1. సో పూర్తిగా 15 గ్రీవెన్సెస్ వచ్చాయి. అన్ని గ్రీవెన్సెస్ని కూడా రెస్పెక్టివ్ ఆఫీసర్స్కి ఇవి పంపించడం జరుగుతుంది. అలానే మనం పీజీఆర్ఎస్ వెబ్సైట్లో కూడా ఇది వాళ్ళకి వాళ్ళ లాగిన్స్లో కనిపిస్తుంది. బియాండ్ ఎస్ఎల్ఏ అవ్వకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ క్లోజ్ చేయాలని డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. ఆ రివ్యూ కూడా మాకు ఈరోజు అవుతుందన్నమాట. సో ఈ 15 గ్రీవెన్సెస్ని కూడా ఎవ్రీ వీక్ చేస్తున్నట్టే ఇన్ టైంలో రిజాల్వ్ చేస్తాము అని అనుకుంటున్నాము.